నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, స్కిల్ డెవలప్మెంట్ కేసులో రిమాండ్లో ఉన్న పూర్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఏపీ సిఐడి అధికారులు రాజమండ్రి సెంట్రల్ జైలులో కస్టడీకి తీసుకున్నారు. చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇచ్చేందుకు విజయవాడ ఏసీబీ కోర్టు అనుమతించిన నేపథ్యంలో ఈ ఉదయం 9:30 నుంచి సిఐడి అధికారులు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంపై చంద్రబాబును ప్రశ్నిస్తున్నారు. ఈ విచారణ ప్రక్రియ సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. రేపు సాయంత్రం విచారణ పూర్తయిన అనంతరం అధికారులు చంద్రబాబును జడ్జి ముందు హాజరుపరచనున్నారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సిఐడి విచారణపై సుప్రీంకోర్టుకు వెళ్లారు. సిఐడి విచారణ కొట్టేయాలంటూ క్వాష్ పిటిషన్ను వేశారు. ఈ పిటిషన్ సోమవారం విచారణకు వచ్చే ఛాన్స్ ఉంది. క్వాష్ పిటిషన్పై హైకోర్టు ఇచ్చిన తీర్పుపై చంద్రబాబు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన తరపున లాయర్లు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో ఇప్పటి వరకు ఏపీలో ఉన్న కేసు ఇప్పుడు ఢిల్లీకి చేరింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో మాజీ సీఎం టీడీపీ అధినేత చంద్రబాబుకు ఆంధ్రప్రదేశ్లోని కోర్టుల్లో వరుస షాక్లు తగిలాయి. విజయవాడ ఏసీబీ కోర్టు, హైకోర్టులో చంద్రబాబుకు ఊరట లభించలేదు. సిఐడి పిటిషన్తో చంద్రబాబుకు 2 రోజుల పాటు కస్టడీకి విజయవాడలోని ఏసీబీ కోర్టు అనుమతించింది. ఇక ఈ కేసును కొట్టివేయాలంటూ చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేస్తూ తీర్పు వెలువరించింది. ఇకపై ఈ కేసులపై సుప్రీంకోర్టులోనే తేల్చుకోవాలని చంద్రబాబు టీం నిర్ణయానికి వచ్చింది. నిన్నటి నుంచి న్యాయవాదులతో సంప్రదింపులు జరిపిన తర్వాత ఇవాళ సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబుపై సెటరికల్ పంచ్ వేశారు మంత్రి బొత్స సత్యనారాయణ. దొరికితే దొంగ, దొరక్కపోతే దొర అన్నట్టుగా చంద్రబాబు ఇన్నాళ్లు ప్రవర్తించారు. ఇన్నాళ్లు తప్పులు చేసినా దొరకలేదు. ఇప్పటికీ దొంగ దొరికిపోయి జైలుకు వెళ్లారని చురకలంటించారు. అలాగే స్కిల్ స్కామ్లో అధికారుల పాత్ర ఉంటే వారిపై కూడా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
వారి కలం తాలూకా పోటీనంతటినీ కూడా పత్రికలు చూపెట్టాయి. ఇవాళ ఆవేదనని, వారి ఆక్రోశాన్ని, మా మీద ఉన్న, మా ప్రభుత్వం మీద మా మీద ఆక్రోశాన్ని, ఆయన మీద ఉన్న ప్రేమని, జాలిని అంతా కూడా ఆ పత్రికలు చూపెట్టాయి. అందరికీ బాధ అనిపిస్తుంది, నిజమే. చంద్రబాబు నాయుడు 70 సంవత్సరాల వ్యక్తి ఇవాళ జైల్లో ఉండడం ఏంటి, ఈ పరిస్థితి ఏంటి అనిపిస్తుంది. అందుకే ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు ప్రభుత్వాల్లో నుంచి ఓటు తీసుకుని వాళ్ళు పరిపాలన సాగిస్తున్న వాళ్ళు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంతో మనసు కట్టుకోవాలి. ఏ తప్పుడు ఆలోచనతో ఏమొచ్చినా సరే దాని దరిదాపులకు వెళ్లకుండా మరి వాళ్ళు అవినీతి కార్యక్రమాలు లేకుండా పరిపాలన సాగించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాలు అవన్నింటిని అతిక్రమించినప్పటికీ దొరికితే దొంగ, దొరకపోతే దొర అనేటట్లు ఆయన కాలాన్ని సాగించాడు. గత 5 సంవత్సరాలు చేసిన దాన్ని మరి పకడ్బందీగా జరిగిన అవినీతి అంతటినీ కూడా మరి దాటాలను చేసేటప్పటికి పిచ్చి చచ్చిపోయి ఇప్పుడు వచ్చి ఆయన మేకపోతుగా కబుర్లు చెప్తున్నాడు, ఆయన బేలగా మాట్లాడుతున్నాడు.
సీఎం జగన్ రెడ్డి జీవితంలో ఈరోజు అత్యంత సంతోషకరమైన రోజు అని టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ వ్యాఖ్యలు చేశారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ కోర్టు బెయిల్పై దర్జాగా జీవిస్తూ తన బెయిల్ కాలాన్ని 10 ఏళ్లు పూర్తి చేసుకున్న ముఖ్యమంత్రి పట్టరాని ఆనందంతో 10వ బెయిల్ వార్షికోత్సవం జరుపుకుంటున్నారని ఎద్దేవా చేశారు. సరిగ్గా 10 ఏళ్ల క్రితం ఇదే రోజున జగన్ రెడ్డి తనపై ఉన్న 11 సిబిఐ కేసుల్లో బెయిల్ పొంది జైలు నుంచి జనాల్లోకి వచ్చారన్నారు. జగన్ రెడ్డి సాధించిన ఈ గొప్ప ఘనతను గుర్తించి ఎక్కువ కాలం బెయిల్పై జీవించిన వ్యక్తిగా జగన్ రెడ్డిని గుర్తించి ఆయనకు ఒక రికార్డు ఇవ్వాలని కోరుతూ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వారికి మెయిల్ పెట్టినట్లు సెటర్ వేశారు. వారు త్వరలోనే జగన్ రెడ్డిని కలిసి ఆయన సాధించిన ఘనతకు సంబంధించిన సర్టిఫికేట్ అందజేస్తారన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన ఉన్నటువంటి 11 సిబిఐ కేసులకు సంబంధించి సరిగ్గా 10 సంవత్సరాల క్రితం ఇదే రోజున బెయిల్ పొందారు. ఆయన సెప్టెంబర్ 23, 2013న జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలు జీవితాన్ని అనుభవించిన తర్వాత బెయిల్ పొందారు. అంటే ఈ రోజుకి సరిగ్గా 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు దిగ్విజయంగా. కోర్టు బెయిల్ పైన దర్జాగా జీవించడాన్ని 10 సంవత్సరాల పాటు చక్కగా ఎంజాయ్ చేసి ఈ రోజున పూర్తి చేసుకున్నారు. కాబట్టి 10వ బెయిలు వార్షికోత్సవం జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి నిజంగా కూడా నాకు తెలిసి చాలా ఆనందంగా ఉండుంటారు. ఎందుకంటే దేశ చరిత్రలో నాకు తెలిసి మరే ఇతర నేరస్తుడు, అది ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కానివ్వండి, లేదంటే ఇంకా ఇతరత్ర రకరకాలైనటువంటి కేసులు ఎదుర్కొంటున్నటువంటి నిందితులు ఎవరైనా కూడా ఇన్ని సంవత్సరాలు దిగ్విజయంగా బెయిలు పైన జీవించి ఉండరు. కానీ అటువంటి ఘనతని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని అణచివేత నుంచి పుట్టే ప్రతి ఘటన అత్యంత తీవ్రంగా ఉంటుందని, దాని ప్రభావానికి వైసీపీ ప్రభుత్వం తుడిచిపెట్టుకుని పోతుందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర అన్నారు. మోపిదేవిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబును కేవలం ఆరోపణలతో అరెస్టు చేయించి ఇప్పటికీ ఎలాంటి ఆధారాలు చూపని జగన్ ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొంటున్న నిరసన తట్టుకోలేక నిత్యం తన మంత్రులు పచ్చి అబద్ధాలు చెప్తున్నారన్నారు. లక్ష కోట్ల అవినీతి కేసుల్లో జైలుకు వెళ్లి బెయిల్పై తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డిపై ఇప్పటికే 43,000 కోట్ల అవినీతి ఆధారాలతో నిరూపితమైన సంగతి మర్చిపోయి జగన్తో సహా వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు నిజాయితీ నీతులు చెప్పడం సిగ్గుచేటన్నారు.
చంద్రబాబు నాయుడు గారి అరెస్టుని అక్రమంగా చేశారనేది ఇవాళ యావత్ ప్రపంచం మొత్తం కూడా కోడేకొస్తా ఉంది. మరి నిన్న మరి సిఐడి ఇచ్చినటువంటి తప్పుడు రిమాండ్ రిపోర్ట్ కానీ తప్పుడు సమాచారాన్ని కోర్టుకు ఇవ్వడం వల్ల కొంత తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి తప్ప ఇవాళ ఇందులో ఏమీ లేదనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సాక్షాత్తు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ కేసును సృష్టించడానికి దాదాపు 4.5 సంవత్సరాలుగా ఎంతో తపన పడ్డాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఎక్కడో ఒక చోట ఏదో ఒక తప్పు ఎంచాలి, ఆయన ఇబ్బంది పెట్టాలని అనేక రకాలుగా మరి ఆ రోజున ప్రభుత్వం వచ్చిన వెంటనే రివర్స్ టెండర్ల పేరుతో మరి ఏం జరిగింది వాళ్ళ రాష్ట్రంలో మనం అందరం చూసాం. అలాగే దాదాపు 35 కమిటీలు వేసాడు అతను. 35 కమిటీలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన అక్కడేదో అవినీతి జరిగిపోయిందని చెప్పి కమిటీలు వేసినా వీసవంత తప్పు కూడా ఎక్కడా చూపించలేకపోయాడు. ఇవాళ పోలవరం కానీ, పట్టిసీమ కానీ, రాజధానిలో కానీ ఎక్కడ కూడా చూపించలేక ఇప్పుడు
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగ సాగుతున్నాయి. శుక్రవారం సాయంత్రం స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి తిరుమాడ వీధుల్లో నయన మనోహరంగా విహరించారు. స్వామివారు మూల విరాట్ ఆభరణాల అలంకారంతో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు విహరిస్తూ ఉంటే భక్త కోటి మైమరిచి ఆ దృశ్యాన్ని తిలకించారు. ఈ ఉదయం స్వామివారికి హనుమంత వాహన సేవ జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధిలో వెనుకబడిన 15 ఆకాంక్షిత మండలాలను గుర్తించి అక్కడ అభివృద్ధి ప్రక్రియలను వేగవంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని ఎన్ఐఆర్డి సహాయ ఆచార్యులు జీవి కృష్ణ లోహిదాస్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు, జగ్గయ్యపేట మండలాలు ఆకాంక్షిత మండలాలుగా ఎంపికైన నేపథ్యంలో ఆయా మండల స్థాయి అధికారులతో లోహిదాస్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న వివిధ పథకాలను సమర్థవంతంగా ఏ విధంగా వినియోగించుకోవచ్చో ఆయన అధికారులకు వివరించారు.
The Aspiration Block Program was launched based on the significant achievements of the Aspiration District Program. As a part of this Aspirational Blocks Program, 500 blocks were identified across the country, in which there is a significant potential to develop the 9 sectors that have been identified as part of the Aspirational Block Program. During September and August and September, the training program for 10 block level officials of all the aspirational blocks was conducted at NIRD on development of leadership for all the aspirational blocks.
ఈ ఆస్పిరేషనల్ బ్లాక్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి మరి హైదరాబాద్ నుంచి రూరల్ డెవలప్మెంట్ నుంచి ఆఫీసర్ గారు వచ్చారు. వారు అవగాహన కార్యక్రమం ప్రజల్లో ఇప్పుడు మన పెనుగంచిప్రోలు మండలం మరియు ఈ రెండు మండలాలు కూడా కొంచెం డెవలప్మెంట్ తక్కువగా ఉందనేటటువంటి 2020, 2021 సంవత్సరాల్లో సర్వేలో వీరు డెవలప్మెంట్ తక్కువగా ఉందనేటటువంటి ఆలోచనతోటి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రాము. మరి నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి డెవలప్మెంట్ చాలా వరకు చాలా బాగుంది. మరి గ్రామ సచివాలయాల వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా కూడా ఈ డెవలప్మెంటు అనేది మంచిగా చాలా బాగా జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ అవగాహన సదస్సు కూడా చాలా ఉపయోగకరం.
రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ అన్నారు. ఏలూరులోని సెయింట్ థెరీసా బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా బస్సు పాసులను పద్మ పంపిణీ చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు నాడు నేడు పథకం ద్వారా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతోందన్నారు.
మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉందని నమ్మిన ఆయన విద్యార్థులకు ఆయన వచ్చిన తర్వాత ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థులకు చదువు చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆయన ప్రతి సంవత్సరం కూడా అమ్మఒడి వేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పిల్లలు చదువుకోవడానికి వాళ్ళకి శక్తి ఉండాలనే ఉద్దేశంతో, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో గోరుముద్ద అనే పథకాన్ని కూడా పెట్టి ఆయన పౌష్టికరమైన ఆరోగ్యకరమైన ఆహారం కూడా ఆయన అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే నేను నా వంతుగా నేను ఏదో కొంచెం సాయం చేయాలి విద్యార్థులకి అనే ఉద్దేశంతో ఈ రోజున నేను మొత్తం మా దెందులూరు నియోజకవర్గంలో కొన్ని మండలాలకి పిల్లలందరికీ కూడా రావడానికి ఇబ్బంది అవుతుంది. ఆటోల్లో సైకిల్ మీద రావడానికి చాలామందికి ఇబ్బంది అవుతుందని నేను తెలుసుకొని వాళ్ళకి బస్ పాసులు 1000 వరకు నేను ఇవ్వడం జరుగుతుంది.
ఆధునిక కాలంలో తాజాగా వస్తున్న వైద్య విధానం వల్ల దేశంలో ఆయుష్ను గణనీయంగా పెంచేందుకు మార్గాలు సుగమం అయ్యాయని శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ చల్లా ఓబులేషు అన్నారు. ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ శ్రీకాకుళం జిల్లా శాఖ ఆధ్వర్యంలో శ్రీకాకుళం నగరంలో మారథాన్ రన్ నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో యువత ఈ 5K రన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓబులేష్ మాట్లాడుతూ యువత నేటి ఆధునిక వైద్య విధానంలో పలు దీర్ఘకాలిక రోగాలను సైతం నయం చేసుకునే అవకాశం ఉందన్నారు.
ఏదైనా కారణం రీత్యా హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడితే కూడా జీవితం అందరితో ఆగిపోదు, నిరాశ చెందక్కర్లేదు. జీవితంలో సాధించాల్సినటువంటివి మీరు ఇంకా సాధించలేమని చెప్పేసి జీవితాన్ని స్పాయిల్ చేసుకోవాల్సినటువంటి పని లేదని ఒక ఆశావాద దృక్పథాన్ని కలిగించడంతో పాటు సమాజంలో ఒక హెల్తీ సొసైటీని ఎస్టాబ్లిష్ చేయడానికి యునైటెడ్ నేషన్స్ నుండి కూడా మన దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు ప్రత్యేకంగా ఎయిడ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్నే ఏర్పాటు చేసి గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ రెండింటిపైన కూడా, ఒకటి ఎయిడ్స్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవడం, రెండోది ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులు ఉంటే వాళ్ళలో ఒక ఆశావరకమైనటువంటి దృక్పథాన్ని కల్పించడం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఎయిడ్స్ కంట్రోల్ యూనిట్ వారి ఆధ్వర్యంలో ఒక యూత్ ఫెస్ట్ 5K 3K మారథాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు.
సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో విభిన్న ప్రతిభావంతులకు జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహించారు. కొత్త చెరువు బాలుర పాఠశాల మైదానంలో నిర్వహించిన ఈ పోటీల్లో జిల్లా నలుమూలల నుంచి దాదాపు 200 మంది విభిన్న ప్రతిభావంతులు పాల్గొని లాంగ్ జంప్, పరుగు పందెం, soft ball throw, slow walk, soft put, bouquet game వంటి ఆటల్లో పాల్గొని తమ సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా సహిత విద్య సమన్వయకర్త ఆనంద్ బాబు మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
రాష్ట్ర స్థాయి అధికారుల ఆదేశాల మేరకు మరి మన సత్యసాయి జిల్లాలో విభిన్న ప్రతిభావంతుల విద్యార్థులందరికీ కూడా ఈరోజు జిల్లా స్థాయి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ జిల్లా స్థాయి ఆటల పోటీలు అనేవి జరిపిన తర్వాత వీళ్ళలో ఎవరైతే మొదటి స్థానము, రెండవ స్థానం, మూడవ స్థానం గెలుచుకుంటారో వీళ్ళందరినీ కూడా రాష్ట్ర స్థాయి ఆటల పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుంది. సో వారందరికీ కూడా రాష్ట్ర స్థాయిలో మనకు మళ్ళీ ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చినటువంటి 32 మండలాల నుంచి మనకు దాదాపుగా 200 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, DO గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో విభిన్న ప్రతిభావంతుల్లో విద్యార్థుల్లో ఉన్నటువంటి మరి ఆ చైతన్యాన్ని వాళ్ళని చైతన్యం చేయడం కోసం, అలాగే పిల్లలందరూ కూడా మిగతా పిల్లవాళ్ళతో సరిసమానంగా వీరు కూడా మేము చేయగలము, ఆటల పోటీలో పాల్గొనగలము అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము జరుగుతున్నాం.
ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని ఏఐటీసీ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఆటో డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 10,000 రూపాయలు ఇస్తూ ఈ చలానాల పేరుతో ఒక్కొక్క డ్రైవర్ నుంచి సంవత్సరానికి 30,000 రూపాయలు తీసుకుంటున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ చలానాలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్లకు శాపంగా మారిన జీవో నెంబర్ 21ని వెంటనే రద్దు చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా ఆటో కార్మికులకు శాపంగా మారిన జీవో నెంబర్ 21, 30ని రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ ఛానల్ పైన విపరీతంగా ఆటో కార్మికులకు భారం మోపుతున్నటువంటి ఈ ఛానల్ రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ డిమాండ్ల కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేపడుతున్నాం. అంతేకాకుండా ఈరోజు పెట్రోల్, డీజిల్, గ్యాసులు ధరలు విపరీతంగా పెంచి ఆటో కార్మికులకు భారంగా పెంచుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ అసెంబ్లీ సమావేశంలోని ఈ జీవో నెంబర్ 21, 31 రద్దు చేసి, ఈ చలానాలు రద్దు చేసి ఆటో కార్మికులకు కాపాడాల్సిన అవసరం ఎంతైంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఆటో సంఘాలన్నీ కూడా ధర్నా కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, జీవో నెంబర్ 21, 31 ఆటో కార్మికులకి శాపంగా మారినాయి. వెంటనే అవి రద్దు చేసి ఈ ఛానల్ అయితేనేమి, ఆర్టీఓ ఫైన్లు అయితేనేమి ఇవల్ల కూడా తగ్గించి ఆటో వాళ్ళకి ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ నిత్యావసర వస్తువులు కూడా తగ్గించాలని, లేకపోతే ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఇంకా కూడా పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. సంవత్సరానికి 10,000 ఇస్తామనే పేరుతో ఈ ఛానలు, అదేవిధంగా ఆర్టీఓ ఫైన్లు దాదాపుగా సంవత్సరానికి 20 నుంచి 30 వేల రూపాయలు కూడా ఆటో కార్మికుల దగ్గర గవర్నమెంట్ వాళ్ళు.
గాజువాక పాత కర్ణవానిపాలెం బీజేపీ కన్వీనర్ కరణం రెడ్డి నరసింగరావు క్యాంపు కార్యాలయంలో ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ప్రతినిధి నరేంద్ర ఆధ్వర్యంలో సౌత్ ఇండియా క్రికెట్ పోటీల గోడ పత్రికను బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు, పల్లా త్రినాథ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నరసింగరావు మాట్లాడుతూ నవంబర్ నెల 14వ తేదీన చిల్డ్రన్స్ డే సందర్భంగా క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
నేటి నుంచి ఆయా రాష్ట్రాల టీం మేనేజర్లు సంప్రదించి ఈ పోటీలో పాల్గొనేవారు వివరాలు నమోదు చేసుకోవాలన్నారు. ఈ పోటీల్లో 120 టీంలకు పైగా పాల్గొనే అవకాశం ఉందన్నారు. మొదటి స్థానంలో గెలుపొందిన వారికి 1,20,000 నగదు బహుమతి ట్రోఫీ, రెండవ స్థానం వారికి 70,000 నగదు ట్రోఫీ, మూడవ స్థానంలో గెలుపొందిన వారికి 30,000 రూపాయల నగదు ట్రోఫీ అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో నవంబర్ 14 నుంచి 45 రోజుల పాటు సౌత్ ఇండియా క్రికెట్ పోటీలు జరగనున్నాయి. దీనికి ఇప్పటికే మన తెలుగు రెండు రాష్ట్రాలతో పాటు కర్ణాటక కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్లో సుమారు 140 టీంలు పాల్గొంటాయి. ప్రతిరోజు 2 టీంలు హోరాహోరీగా ఈ క్రికెట్ పోటీల్లో పాల్గొంటాయి. ఎవరైతే సెమీఫైనల్ నుంచి ఫైనల్స్ వరకు వస్తారో వారికి ఫైనల్స్లో గెలిచినటువంటి వారికి మొదటి ప్రైజ్గా 1,50,000 రూపాయలు, రెండో ప్రైజ్గా 70,000, మూడో ప్రైజ్గా 30,000 రూపాయలు ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్, అదేవిధంగా మన పల్లా త్రినాథ్ గారు ఆధ్వర్యంలో చాలా చక్కగా ఈ యొక్క క్రీడా పోటీలు, క్రికెట్ పోటీలు ఏర్పాటు చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.